దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన చక్కటి వాక్య సందేశం లేవియా కాండము 25వ అధ్యాయము 21వ వచనము. నా దీవెన మీకు కలుగునట్లు ఆజ్ఞాపించెదను. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. దేవుడి గొప్ప వాగ్దానాన్ని మనందరి జీవితాల్లో కూడా నెరవేర్చును గాక. ఆమెన్. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనకు దీవెన కలుగునట్లుగా ఆజ్ఞాపించి ఉన్నాడు. నీవు ఏదైతే దీవెన కావాలని, ఏదైతే పొందుకోవాలని ఆశపడుతున్నావో నా దేవుడు నీ ఖచ్చితంగా ఆ దీవెనను దయచేయునుగాక. ఆమెన్. మీకు ఆ దీవెన కలుగునట్లుగా ఆయన ఆజ్ఞాపించి ఉన్నాడు. ఆయన దేనిని ఆజ్ఞాపించినా కానీ అది వెంటనే జరిగింది. సమస్తము జరిగించబడ్డాయి. భూమి కలుగునుగాక అన్నాడు, ఆజ్ఞాపించాడు, భూమి కలిగింది. సూర్యచంద్ర ఆకాశ నక్షత్రాలు కలుగును గాక అన్నాడు, కలిగాయి. చూడండి, సమస్తమును ఈ భూమి మీద నుండి సకల ప్రాణులన్నింటినీ కూడా దేవుడు నోటి మాట ద్వారా ఆజ్ఞాపించున్నాడు. కలిగాయా కలగలేదా? సమస్తము కలిగాయి. ఆయన మాట చెప్పగా అన్నీ లోబడ్డాయి, అన్నీ కలిగాయి. ఈరోజు దేవుడు నీకు ఆజ్ఞాపిస్తున్నాడు. ఏమని ఆజ్ఞాపిస్తున్నాడు? నా దీవెన నీకు కలుగునట్లుగా నేను ఆజ్ఞాపించేదను. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, నా జీవితం ఇంతే, నా బ్రతుకింతే, నేను శపించబడిన స్థితిలో ఉన్నాను, నా రోగం పోదు, నా బ్రతుకు మారదు, నేను దీవించబడను, నా స్థితి ఇంతే ఉంటుంది అని నువ్వు అనుకుంటున్నావేమో. నేను నా కుటుంబము నా తరతరాలుగా శాపాన్ని అనుభవిస్తున్నాను, ఇంతే నా బ్రతుకింతే అని అనుకుంటున్నావు. కానీ దేవుడు చెప్తున్నాడు, దీవెనను నీకు కలుగునట్లుగా నేను ఆజ్ఞాపించి ఉన్నాను. అది ఆయన ఆజ్ఞాపిస్తే ఈ భూమి మీద జరిగిందంటూ ఏది లేదు, అన్ని సమస్తము జరిగించబడ్డాయి. అదేవిధంగా దేవుడు నీకు దీవెన కలుగునట్లుగా ఆజ్ఞాపించిన ఆ దీవెనను నీవు ఈరోజు పొందుకొందువుగా గాక. ఆమెన్. ఏ దీవెన కావాలని ఆశపడతా ఉన్నావు? ఏ రకంగా నువ్వు దీవించబడాలని ఆశపడతా ఉన్నావు? ఆ రకంగా నా దేవుడు దీవించడం గాక. అది దైవ చిత్తానుసరణ దీవెన అయితే ఖచ్చితంగా నువ్వు పొందుకుంటావు. నీకేం కావాలి, ఏది పొందుకోవాలని ఆశపడుతున్నావు? దేవుని చిత్తాన్ని అడుగు. దేవుని, అయా నీ చిత్తానుసారం నన్ను దీవించు ప్రభు అని అడుగు. దేవుడు తప్పక దీవిస్తాడు. దేవుడు చూస్తూ ఉండే, అలా నువ్వు నీ పరిస్థితిని చూస్తూ ఉండే దేవుడు కాదండి. మనుషులు చూస్తూ అయ్యో పాపం అని అనుకుంటావు, కానీ దేవుడు అయ్యో పాపాన్ని వదిలేసేవాడు కాదు. అయ్యో నీ బీదస్థితిని, నీ దీనస్థితిని దేవుడు చూసి నీకు దీవెన అనుగ్రహిస్తాడు, ఆశీర్వాదం అనుగ్రహిస్తాడు.
మేలులు దయచేస్తాడు. అనారోగ్యంతో బాధపడుతుంటే అయ్యో పాపమని మనుషులు అంటారు, ఏదో సలహా ఇస్తూ ఉంటారు. కానీ దేవుడు అలా కాదండి, సలహా ఇచ్చేవాడు కాదు. నీ అయ్యో పాపమని వెళ్ళిపోయేవాడు కాదు. నీ అనారోగ్య పరిస్థితిని చూసి దేవుడు స్వస్థపరిచే దేవుడై ఉన్నాడు. నీ లేమిని చూసి మనుషులు అయ్యో అంటారు, కానీ దేవుడు నీకు దీవెనను దయచేసేవాడై ఉన్నాడు. ఆయన ఆజ్ఞాపిస్తా ఉన్నాడు ఈరోజు, నీకు ఆరోగ్యం కలుగును గాక, నీకు మేలులు కలుగును గాక, నువ్వు దీవించబడుదు గాక, అనేకులకు ఇచ్చే విధంగా తలగా ఉందు గాక, తోకగా కాదు, పైవాడిగా ఉంది గాక, కిందివాడిగా కాకుండా పైవాడిగా ఉంది గాక, అనగా ఇచ్చే చేయిగానే తీసుకునే చేయిగా కాదు, అనేకులకు ఇచ్చే చేయిగానే ఉండుగాక. చూడండి, బైబిల్ ముందు అనేక రకాల దీవెనలు దేవుడు తెలియపరుస్తాడు. నీవు ఇంట్లో దీవించబడతావు, పట్టణంలో దీవించబడతావు, పొలంలో దీవించబడతావు. నువ్వు ఎక్కడ వెళ్ళినా ఇంటి లోపలికి వస్తున్న దీవించబడతావు. ఇంట్లో నుంచి బయటికి నువ్వు లోపలికి వచ్చినప్పుడు, బయటకు వెళ్ళినప్పుడు దీవించబడతావు. నీ స్థితి, నీ గంప, నీ పిండి పిసుకు తొట్టి దీవించబడును. నీ పశువుల మందులను, నీ దుక్కిటెద్దులు దీవించబడును. నీ పనులన్నింటిలో నువ్వు దీవెనకరంగా ఉందువు. నీవు నీ చేతుల కష్టాలు అనుభవిస్తావు. నేను గొప్ప దీవెనలు, ఆశీర్వాదాలు, వాగ్దానాలు ఈరోజు నీకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆయన ఆజ్ఞాపించుండండి. ఒకటే గమనించండి, ఈరోజు దేవుడు మాట్లాడుతుందంటే ఆయన నీకు ఏదైతే కావాలో దాన్ని ఆజ్ఞాపించున్నాడు, అది నీవు పొందుకుంటావు. ఆజ్ఞాపించింది ఎవరో కాదు, దేవాదేవుడు నీ పక్షంగా దానికి ఆజ్ఞాపించే. నేను చెప్తున్నాను, this is a commandment. నువ్వు వచ్చి నా కుమారుడికి, నా కుమార్తెకు నువ్వు కలుగును గాక, కలుగు. ఈరోజు నువ్వు పొందుకోవాలి, వాళ్ళు పొందుకోవాలని చెప్పేసి దేవుడు ఆజ్ఞాపిస్తా ఉన్నాడు. ఈరోజు ఈ వాక్యాన్ని గుర్తు చేస్తాను. ఈ వాక్యం లేవీయకాండంలో కొన్ని వేల సంవత్సరాల క్రితం బైబిల్ రాయబడి ఉన్నది. అంటే ఈరోజు నీకు తెలియదు ఎందుకు గుర్తు చేస్తాను? నేను ఆల్రెడీ రాసి పెట్టిన బిడ్డ, నేను నీకు ఆజ్ఞాపించిన, నువ్వు పొందుకోవడమే తదుపరి. విశ్వసించు, నమ్ము, ఈ మాట నమ్ము, ఖచ్చితంగా నువ్వు ఈ యొక్క వాగ్దానాన్ని పొందుకుంటావు, రిసీవ్ చేసుకుంటావు. కనుక ఈరోజు ఇంత గొప్ప వాగ్దానాన్ని దేవుడికి తెలియపరుస్తుండగా ధైర్యంతో ముందు సాగు. తద్వారా దేవుడిచ్చి దీవెన ఆశయాలు పొందుకో. దేవుడి మాటలు దీవించి ఆశీర్వాదంగా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. అద్భుతమైన గొప్ప వాగ్దానాన్ని మీరు మాకు తెలియపరిచారు, వందనాలయ్యా. ఈరోజు అయ్యా మేము అయ్యా ప్రభువా ఆశీర్వదించబడినట్టుగా, మేలులు పొందుకున్నట్టుగా, దీవెనలు పొందుకున్నట్టుగా మా జీవితంలో గొప్ప అద్భుతకరం జరిగింపచేయండి. మీ దీవెనలకు అయ్యా ఆజ్ఞాపించి మా దగ్గరకు తీసుకుని వేడుకుంటున్నాం ప్రభా. మేము అయ్యా ఎక్కడికి వెళ్ళినా అన్ని చోట్ల దీవించబడినట్టుగా సహాయం దయచేయండి. దైవ చిత్తానుసారమైనటువంటి దీవెనలు మేము పొందుకుందుము గాక తండ్రి. అంటే కృపాభాగ్యం దయచేయం వేడుకుంటున్న కష్టంలో, నష్టంలో, బాధల్లో, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు, అనారోగ్యంతో, ఒంటరితనంతో ఉన్న ప్రతి బిడ్డ జీవితంలో నీవే కార్యం జరిగింపచేయండి. వారికి విడుదల దయచేయం వేడుకుంటూ సహాయం దయచేసి రక్షించి కాపాడి స్థిరపరిచి బలపరిచి ఆశించి మహిమా ఘనతా ప్రభావం పొందుకునమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ నజరేయుడైన యేసు శ్రేష్ఠమైన కృతజ్ఞత వందనాలు చెల్లించుకుంటూ అడిగి వేడుకుని పొందుకుంటున్నాము మా ప్రియ పరలోకముందున్న తండ్రి. Amen, amen, amen.